Hello viewers, welcome back to our channel Dineshrahul. So ఈరోజు అయితే మా అన్నయ్య నేను కలిసి మా డాడీతో అయితే ఒంగోలు అయితే వెళ్ళబోతున్నాం. సో 2-3 డేస్లో అయితే కాలేజ్కి అయితే వెళ్ళిపోతున్నాం. సో కాలేజ్కి వెళ్తున్నాం కాబట్టి నేను మా అన్నయ్య కలిసి మా డాడీతో ఒంగోలు అయితే వచ్చాం. సో ఒంగోలులో జూడియోకి ఎందుకు వచ్చామంటే మాకైతే నైట్ వేర్స్ అయితే పూర్తిగా లేవు. సో నైట్ ప్యాంట్స్ అయితే తీసుకుందామని జూడియోలోకి వచ్చి మొత్తం చూసాం, కానీ అక్కడైతే అదిరిపోయిన ప్యాంట్లు షర్ట్లు మొత్తం ఉన్నాయి, కానీ నైట్ ప్యాంట్స్ అయితే అస్సలు నచ్చలేదు. సో మాకు కావాల్సిన రేట్లో మా బడ్జెట్లో సో మేము నైట్ ప్యాంట్స్ అయితే తీసుకోవడానికి అయితే జూడియోకి వెళ్ళాం. బట్ జూడియో మొత్తం సూపర్ ఉంది, కానీ మాకు కావాల్సినవి లేవు కాబట్టి సో ఎలాగో వచ్చాం కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి ఒకసారి మన ఒంగోలులో ఉన్న జూడియో ఎలా ఉంటుందని చూపిద్దామని మొత్తం ఒక రౌండ్ అయితే వేయడం స్టార్ట్ చేశాను. సో ప్రైజెస్ అయితే బాగానే ఉన్నాయి, కానీ సో చూడండి ఎలా ఉందంటే ఇదిగోండి ఇది మొత్తం అదే. సో షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి, నేనైతే తీసుకుందాం అనుకున్నా, బట్ నాకడైతే ఫార్మల్స్ ప్లస్ చాలా షర్ట్స్ అయితే ఉన్నాయి. సో మనకి ఇప్పుడైతే వద్దులే, దసరాకి కానీ సంక్రాంతికి కానీ వచ్చి తీసుకుందామని ఫిక్స్ అయ్యాను. సో జూడియో అయితే చాలా బాగుంది. అయితే మనకు కావాల్సింది నైట్ వేర్లో నైట్ ప్యాంట్స్ కాబట్టి సో పక్కన ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోయాను. సో చూడండి, చెన్నై షాపింగ్ మాల్కి జూడియోకి అయితే మధ్యలో ఏ గ్యాప్ ఉండదు, రెండు అయితే అటాచ్ చేసి అయితే పక్క పక్కన అయితే ఉంటాయి. సో చెన్నై షాపింగ్ మాల్లోకి అయితే వెళ్తాను. సో వెళ్ళి అలా వీడియో స్టార్ట్ చేశానో లేదో ఒక వర్కర్ అయితే సార్ ఇక్కడ వీడియో అయితే తీయకూడదని చెప్పారు. మిగతా స్టాఫ్ అంతా సైలెంట్గానే చూస్తున్నారు, బట్ ఆమె ఒక్కటే రైజ్ అయ్యారు. సరేలే ఇలాంటి వాళ్ళు ఉంటారులే అని చెప్పేసి అయితే నేనైతే వదిలేశాను. సరేలే వాళ్ళని ఇగ్నోర్ చేసేసి ఒక నైట్ ప్యాంట్ అయితే చూసుకొని సెలెక్ట్ చేసుకొని ట్రయల్ రూమ్కి అయితే వెళ్ళా. అక్కడ ఏం జరిగిందో మీరే చూడండి.
సాయి ఒకసారి లాగలే. సాయి ఒక్కసారి ఆగు, ఒక్కసారి ఆగు. వావ్, ప్యాంట్ భలే ఉంది.
సో ఆ ప్యాంట్ అయితే వేసుకోక ముందు చూడడానికి అయితే చాలా బాగుంది. సో ఒకసారి ట్రైల్ వేద్దామని చెప్పి ట్రైల్కే సరదాగా ట్రైల్ వేస్తే అదేమో అంటే గర్ల్స్ వేసుకుంటారు కదా, వాళ్ళ నైట్ ప్యాంట్ నైట్ వేర్లా ఉంది. సో మనకెందుకులే మళ్ళీ ఎవరైనా మన ఫ్రెండ్స్ చూస్తే ఎగతాళి చేస్తారని చెప్పి సో ఆ నైట్ ప్యాంట్ని అక్కడే పెట్టేసి మిగతా వేరేవి అంటే ఆ మోడల్లో కాకుండా మంచి మోడల్లో తీసుకున్నా. సో 4 పేర్స్ తీసుకున్నాం అనమాట. బిల్లు పే చేస్తున్నాం. సో మొత్తం బిల్ అయిపోయాక ఏంటి వీడియో తీస్తున్నారా అని అడుగుతున్నారు. లేదు సార్ ఇలా మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, సో మేము ఇలా పెట్టడానికంటే అయితే ఓకే ఓకే అని చెప్పి వాళ్ళైతే ఒప్పుకున్నారు. సో ఆయన అయితే ఒక్కొక్కటి చిన్న చిన్నగా ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. సార్ మొత్తం ఎంత అయింది సార్ అంటే 2300 అయితే చెప్పారు. సో బిల్ అయితే పే చేసేసాం. సో పే చేసాక డీమార్ట్కి అయితే వెళ్దాం అనుకున్నాం. సో డీమార్ట్కి వెళ్ళే దారిలో అయితే బైక్కి గాలి కావాలని చెప్పేసి 2 టైర్స్కి అయితే ఫ్రంట్ టైర్ అండ్ బ్యాక్ టైర్కి అయితే రెండింటికి అయితే గాలి పెట్టేయడం జరిగింది. సో వాచ్ని అయితే రిపేర్ చేయాలని చెప్పాను కదా ఫ్రెండ్స్. సో రిపేర్ షాప్ అయితే ఇదే. సో ఇక్కడైతే వాచ్ రిపేర్ ఇవ్వడానికి అయితే వచ్చేసాం. మొత్తం 3 వాచెస్ అయితే ఇద్దాం అనుకున్నాం. మూడిట్లో ప్రాబ్లం వచ్చేసి అయితే రెండు అయితే మూడింటికి బ్యాటరీ ప్రాబ్లం ఉంది. సో ఒకదానికైతే గ్లాస్ అయితే ఇరిగిపోయింది. సో ఆ గ్లాస్ వేపిద్దాం అనుకుంటే అదిగోండి అతనేమో ఆ గ్లాస్ రౌండ్ గ్లాస్ అయితే టైం పట్టదు, బట్ ఇదేమో స్క్వేర్ షేప్లో ఉంది. సో ఇదైతే చాలా కష్టం అవుతుంది, 2-3 డేస్ పడుతుంది అన్నారు. సరే ఓకేలే అని చెప్పేసి ఆ బ్లాక్ వాచ్ రిటర్న్ ఇచ్చేయండి సార్ అని చెప్పి రిటర్న్ తీసుకొని మిగతా 2 వాచెస్కి అయితే రిపేర్ చేసి ఇచ్చేయండి అన్నారు. సో ఆయన అడుగుతున్నారు ఏంటంటే 50 రూపీస్ బ్యాటరీ ఉంది, 100 రూపీస్ బ్యాటరీ ఉంది. 100 రూపీస్ అయితే 1 ఇయర్ లైఫ్ టైం ఉంటుంది. 50 రూపీస్ అయితే ఇంకా వేయించుకోవడం అది ఎప్పుడు 2-3 మంత్స్ దాకా వస్తుంది అని చెప్పి, సరే 100 కదా పోతే పోయింది అని చెప్పేసి 100 రూపీస్కి అయితే వేయించేసాం. సో ఎప్పుడైనా రావచ్చు, వారంటీ ఉంటుంది 1 ఇయర్ లోపు అని చెప్పారు. సరే అంకుల్ ఈసారి ఒక 1 అవర్లో ఇచ్చేస్తానన్నారు. సో మేము ఈ లోపు అయితే డీమార్ట్ వర్క్ అయితే చూసుకొని వచ్చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాం. సో డీమార్ట్కి వెళ్ళి వస్తామని చెప్పేసి ఆయన చెప్తే ఓకే అని చెప్పారు. సో చిన్నగా అయితే డీమార్ట్కి అయితే బయలుదేరాం. ఇక్కడైతే చాలా ట్రాఫిక్ ఉంది, ఎటు పడితే అటు నుంచి అయితే చాలా స్పీడ్గా అయితే వచ్చేస్తున్నారు. సో బైక్స్ వస్తున్నాయని కూడా తెలియకుండానే రోడ్ క్రాస్ చేస్తున్నారు. సో డీమార్ట్ అయితే వచ్చేసింది. సో నాకైతే కాలేజీకి కావాల్సిన ఐటమ్స్ అంటే ముందు శాండిల్స్ ప్లస్ బెల్ట్ స్లిప్పర్స్ అయితే కావాలి. సో ఆ రెండింటి కోసం అయితే వెళ్ళాను. సో దొరికేసినాయి కాబట్టి తీసుకున్నా. సో తీసుకున్న తర్వాత అయితే ఇంకా ఒకసారి మొత్తం డీమార్ట్ మొత్తం తిప్పి చూపిద్దామని అయితే నేనైతే ఇంకా మా అన్నయ్యని మా డాడీని వదిలేసి షాంపూస్ దగ్గర అయితే వచ్చాను అనమాట. సో నేనైతే హిమాలయన్ వాడతాను. సో హిమాలయన్ అయితే ఒక షాంపూ బాటిల్ తీసుకొని ఇంకా మొత్తం షాంపూస్ ఏమేమి ఉన్నాయని చెప్పి చూపిస్తున్నా. సో అలా చూపిస్తుంటే ఇక్కడ మిల్క్తో చేసే ప్రొడక్ట్స్, సో ఈ ప్రొడక్ట్స్ అన్ని ఫ్రిడ్జ్లో పెట్టడం అయితే జరిగింది. సో ఫైనల్గా అయితే మన సబ్స్క్రైబర్స్కి మొత్తం చూపిద్దామని చెప్పేసి అయితే నేను డీమార్ట్ మొత్తం రౌండ్ అయితే చేస్తున్నా. సో ఇది వచ్చేసేమో పర్ఫ్యూమ్ సెక్షన్ అనమాట. ఇక్కడ అయితే చాలా రకాల పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, చూస్తే అదిరిపోతుంది స్మెల్ కూడా. సో ఒక్కొక్కటి ఓపెన్ చేసి మన షర్ట్స్కి టీ షర్ట్స్కి అలా కొట్టేసి స్మెల్ చూద్దాం అనుకుంటే అక్కడ ఏమైనా ఎవరైనా సీసీటీవీలో చూసి ఫైన్ వేస్తారేమో చిన్న భయంతో ఆపేసా. సో ఇటు పక్క వచ్చేసి అయితే మొత్తం మెన్స్ ప్రోడక్ట్ అనమాట. సో సరేలే ఇంకా మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళినట్టు వీడియోలు తీసేద్దామని చెప్తూ అనుకుని సో వెళ్ళే దారిలో మొత్తం అయితే ఇదిగోండి చూడండి, మొత్తం అయితే చాలా లో ప్రైస్లో ఉన్నాయి. సో మేమైతే వచ్చింది ఏంటంటే ఒక నా కాలేజీకి ఏమేమి కావాలో వాటి వరకే. సో మాకైతే ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ కావాలి. సో వాటర్ బాటిల్ అయితే వెతుకుతున్నాం. సో వాటర్ బాటిల్ దొరకంగానే మన్నయ్య అయితే చూడండి, మేమైతే ఇదిగోండి ఆ లిస్ట్లో ఉన్న వాటికే వెతుకుతున్నాం. సో ఆ లిస్ట్లో వాటర్ బాటిల్ ఉంది కాబట్టి అది దొరకంగానే మేమైతే కొట్టేసాం. సో మేము రాసుకున్న ఐటమ్స్ అయితే చాలా వరకు అయితే క్లియర్ అయిపోయినాయి. సో మాకు ఇంకేమైనా వీడియోస్ దొరుకుతాయని చెప్పి డిమార్ట్ మొత్తం చూస్తే ఇదిగోండి ఇక్కడ ఇవి కనబడ్డాయి. సో ఇక్కడ పెసలు, కందిపప్పు, ఇంకా రైస్, ఇంకా చాలా చాలా ఉన్నాయి, రాగి పిండి అలాంటివి. సో ఇలా ఇలా చూస్తుండగా ఇక్కడ నుంచి కూడా అన్నారు ఏమంటే ఇక్కడ వీడియో తీయకూడదని. సో సరేలే అండి, సారీ అండి, మాకు ఏదో చిన్న యూట్యూబ్ ఛానల్ ఉంది, సో దాంట్లో పెట్టుకోవడానికి మేము యాడ్ చేస్తున్నాం అని చెప్పి ఇంకా నేను చెప్పగానే ఇంకా అమ్మ వెళ్ళిపోయారు నవ్వుకుంటూ. సరే అని చెప్పేసి ఇక మేమైతే అక్కడ నుంచి బయలుదేరి కీర్తి మెడికల్ స్టోర్కి అయితే వెళ్ళాం. ఎందుకంటే పోయినసారి గతంలో ఒకసారి వీడియో చెప్పాం కదండి, నాకు నారాయణ హాస్టల్లో ఉన్నప్పుడు ఎలర్జీ వచ్చిందని చెప్పి. సో అదేంటంటే నేను ఆ ఎలర్జీకి మెడిసిన్ కొనుక్కున్న తర్వాత ఊరైతే వెళ్ళిపోయాను. సో ఊరు వెళ్ళాక సరిగ్గా నేను ఆ కోర్స్ అన్నమాట సరిగ్గా వాడలేదు. సో ఆ కోర్స్ మొత్తం మళ్ళీ ఒకసారి తీసుకుందాం అని చెప్పేసి ఆ షీట్ అయితే పట్టుకొని అయితే కీర్తి మెడికల్ స్టోర్కి అయితే వచ్చాను. సో ఇక్కడ ఉన్న మెడికల్ స్టోర్ అయితే చాలా ఏదైనా దొరుకుతుందండి మెడికల్ పరంగా అయితే చాలా బాగుంటుంది. ట్యాబ్లెట్స్ కూడా చాలా అంటే క్వాలిటీ అంటారు కదా, ఆ రీతిలో ఉంటాయి. సో నాకైతే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మేము మా మమ్మీకి కానీ ఎవరికైనా మా ఫ్యామిలీలో హెల్త్ ఇష్యూస్ వస్తే సో ఇక్కడ నుంచే కీర్తి మెడికల్ స్టోర్ నుంచే తీసుకుంటాం. సో అక్కడైతే ఒక్కొక్కటి నా లిస్ట్ చూసి చదివి అది ఉందా ఇది ఉందా అని అడుగుతున్నారు. సో ఆపరేటర్ అయితే ఎంతెంత అమౌంట్ అయిందో సో బిల్ అయితే ఆన్లైన్లో అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. సో నాకైతే నా పేరుతో సైడ్కి పిలిచి అనమాట ఆయన ఏదో రాసుకున్నారు. అంటే అది కొద్దిగా ఏదో పవర్ ఎక్కువ అన్నమాట, 12 గిగాబైట్ ఏదో ఎంతో చెప్పారు. సో అది ఏమన్నారంటే ఆఫ్ ఆఫ్ వేసుకోవాలని చెప్పారు. ఓకే అని చెప్పేసి ఈలో మన ఏమో ఇక్కడ క్యాషియర్ దగ్గర ఉన్నాడు. సో మొత్తం అయిపోయాకైతే ఇంకా ఇంటికి బయలుదేరదామనే సమయంలో మమ్మీ కాల్ చేసి వెజిటేబుల్స్ ఎక్కడైనా ఉన్నాయని చెప్పి అడిగారు. సో వెజిటేబుల్స్ అయితే కొనడానికి అయితే వెళ్ళాం. సో అక్కడ సరేలే అని అప్పటికి చీకటి బాగా పడిపోయింది. వెజిటేబుల్స్ అదిగోండి చూస్తూ తీస్తూ ఉన్నాడు మా అన్నయ్య. సో అక్కడ కూర్చున్న అతనైతే ఇంకా తీయండి ఇంకా తీయండి, నేను కూడా కనబడాలి, మంచిగా కనబడాలి అని చెప్తున్నారు. సో అది మాకు సరిగ్గా అర్థం కాక నేనైతే అతన్ని అడిగాను. మా ఇంకప్పుడు చెప్తున్నారు ఏం లేదండి మా హస్బెండ్ గారు ఇలా చెప్తున్నారు, ఇంకా వీడియో మంచిగా రావాలి నన్ను కూడా తీయండి అని చెప్తున్నారు అని చెప్పి. సరేలే అయితే నేను మా అన్నయ్య అయితే చాలా బాగా నవ్వుకున్నాము. ఇంకా సరే చూడండి మీరే ఆమె ఎలా మాట్లాడారో. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లే అవుతుంది, సో కాపీరైట్ పడుతుందేమో అని చెప్పి ఆడియో అయితే డిలీట్ చేసేసాను నేనే. సో చూడండి,
ఇదిగోండి ఇక్కడ కనబడుతున్న వస్తువులన్నీ నిన్న మనం డీమార్ట్లో తీసుకున్నాయి. ఏంటంటే డీమార్ట్లో కొన్నప్పుడైతే చాలా నీట్గా అయితే నేను కవర్లో పెట్టుకోవడం అయితే జరిగింది. సో ఇంట్లోకి రాగానే ఇదిగోండి ఇలా పడేశాను. ఏం లేదు, ఎవరైనా అంతే, ప్రతి వస్తువు కొనేటప్పుడు వామో ఏదో పెద్ద బంగారంలా ఫీల్ అయ్యి కొంటారు. కొన్న తర్వాత దాన్ని ఎలా వాడతారంటే ఏదో కింద కాళ్ళకి చెప్పేసుకున్నట్టు అలా వాడతారు. సో కొన్నాక వేరు, అంటే మనం ఎలా వాడాలంటే ఒక వస్తువు కొన్నాం కాదు, దాన్ని మెయింటైన్ ఎలా చేయాలో తెలిసి ఉండాలి. సో ఇదిగోండి నా పరిస్థితి ఇది. నిన్న కొన్నాను కదా, కొన్న తర్వాత ఇలా పడేసా. ఏంటంటే సరే ఇంకా కొన్న తర్వాత పడేసి ఇంకా పడుకుని పోయాను. సో ఈరోజు అయితే shopping అంతా అయిపోయింది. సో మీరు చూసారు కాబట్టి సో ఇంకా ప్యాకింగ్ చేసి ఇంకా ట్రైన్ ఎక్కి ఇంకా వెళ్ళిపోవడమే కాలేజ్కి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ఇంకా మీ ముందుంటాను. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే మర్చిపోకండి. సో మళ్ళీ మంచి లాగ్తో మీ ముందుంటాను. Okay, bye.